kumbamelaa జరుగుతుంది. నాకు అసలు ఏం తెలియదు, పేపర్ చదవలా, టీవీ చూడలా. కొన్ని వేల మంది సాధువులు ఈ కళ్ళు పుణ్యం చేసుకున్నాయి. ఆ రోజు బాబా దయ, ఒళ్ళు పులకరిచ్చింది, రోమాంచితం అయింది, రోమాలు లిక్కబొడుచుకున్నాయి. కొన్ని వేలాది మంది సాధువులు, దిగంబర సాధువులు, himalaya ల నుంచి వచ్చిన దిగంబర సాధువులు రథాల్లో వస్తున్నారు. ముసలి వాళ్ళు కూడా sai sai అంటూ, sai సచ్చరిత్రకి జై జై అంటూ నృత్యం చేస్తారు అక్కడ shiridi లో. ఒక గొప్ప గ్రంథం రాబోతుంది రాబోయే రోజుల్లో. పెద్ద స్టేజీ వేస్తున్నారు, వేలాది మంది భక్తులు పారాయణ చేస్తూ ఉన్నారు sai సచ్చరిత్ర. అడుగుతారు, ఎందుకు పిచ్చా నీకేమన్నా అని. పిచ్చే sai సచ్చరిత్ర పిచ్చి. సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై, sai Darbar మహారాజ్ की జై, శ్రీ sai సచ్చరిత్రకు జై, శ్రీ sai సచ్చరిత్రకు జై. ఈరోజు nellore Sri Sai Darbar అద్దాల మందిరంలో ఒక గొప్ప విశేష కార్యం జరుగుతుంది. ఎందుకంటే అన్ని కార్యక్రమాల కంటే నా దృష్టిలో పల్లకి ఉత్సవాలు, పూలంగి సేవలు, ఇంకా ఎన్నో కార్యక్రమం, అష్టోత్తరాలు, సహస్రనామాల కంటే కూడా గొప్పది శ్రీ sai సచ్చరిత్ర పారాయణ. ఎందుకంటే మేము అనుభవించి చెప్తున్నాం, గుండెల మీద చేసుకొని sai సచ్చరిత్ర పారాయణ చేస్తే బాబాతో కనెక్టివిటీ వస్తుంది. నిన్న కూడా చెప్పాను నేను, బాబాతో బంధం వస్తుంది, సంబంధం వస్తుంది, రుణానుబంధం వస్తుంది. ఒక తల్లి తండ్రి మనల్ని, ఒక చంటి బిడ్డని ఏ విధంగా కన్న తల్లి సాకుతుందో చంటి బిడ్డ, అలాగే ఒక కన్న తండ్రి తన బిడ్డని చేయి పట్టుకొని ఎలా నడిపిస్తాడో అలా నడిపిస్తాడు ఈ సచ్చరిత్ర పారాయణ చేసేవారిని సాయినాథుడు. ఇది సత్యం, సత్యం, సత్యం. అలాగే ఈరోజు బాబా దయతో, సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహంతో శ్రీ sai సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞం గ్రూపు శ్రీ sai దర్బార్ అద్దాల మందిరం వేదికగా బాబాయే దాన్ని తయారు చేశారు. బాబాయే సేవకులు ఎన్నుకున్నాడు. సర్వానికి కర్త సాయినాథుడే. అలాగే నేను శ్రీ sai సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞంలో ఉన్న గ్రూపులో సభ్యులకి విన్నపం ఏంటంటే, ప్రతిరోజు ప్రశ్నల జవాబుల శీర్షిక ఇచ్చాడు బాబా మనకి. అది ఎంతో లోతుకెళ్ళేదానికి అందరికీ అవకాశం లభిస్తున్నది. చెప్పేవాళ్ళు కొంతమంది అయినా చూసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందరికీ విన్నపం, కేవలం జవాబులు చెప్పేవాళ్ళకే కాదు, గ్రూప్లో ఉన్న మొత్తం సభ్యులకు విన్నపం ఏంటంటే, ప్రతిరోజు మీరు ఒక నోట్స్ పెట్టుకొని నోట్స్ తయారు చేసుకోండి. నేను సత్సంగాలకు వెళ్ళినా కూడా ఇప్పుడు ఒక విద్యార్థిలాగా ఒక బుక్కు ఒక పెన్ను తీసుకెళ్తాను నేను. వాళ్ళు చెప్పే వాటిల్లో పాయింట్లు నోట్ చేసుకుంటా. ఇప్పటికి కూడా 25 ఏళ్ళ అనుబంధం ఈ sai సచ్చరిత్రతో 25 ఏళ్ళ నుంచి పారాయణ చేస్తున్నాం మా కుటుంబం అంతా. అయినా కూడా ఇప్పటికీ ప్రతి పదానికి ఒకసారి వచ్చిన ఒక అర్థం ఇంకోసారి రావటం లే. ఎందుకంటే మనలో పరిణితి వచ్చే కొంది, పరిపక్వత బాబా ఇచ్చే కొంది అర్థం మారిపోతున్నది. అందుకని బాబా చెప్పింది, హేమాడ్ పంత్ చెప్పింది, సముద్రం అంత లోతు అని sai సచ్చరిత్ర. అందుకని మీకు అందరికీ విన్నపం ఏంటంటే మీ జీవితాలకు ఉపయోగపడుతుంది నేను చెప్పే మాట. వాక్యము దేవుడై ఉండెనని బైబిల్ చెప్తుంది మనకి, యేసుక్రీస్తు చెప్పారు. ఒక వాక్యం మన జీవితాలకు ఉపయోగపడుతుంది. నేను చెప్పే వాక్యం అందరు నోట్ చేసుకోండి. మీరు ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ప్రతిరోజు సచ్చరిత్రలో ప్రశ్నలు సమాధానాలు ఒక నోట్స్ తయారు చేసుకోండి. రేపు మీరు ఒక సంవత్సరం తర్వాత చూసుకుంటే మీరే చెప్తారు 10 మందికి సచ్చరిత్ర గురించి, అట్లా తయారవుతారు. మీ జీవితాలకు ఉపయోగపడుతుంది. ఇది ఖచ్చితంగా అందరూ అమలు చేయవలసింది కోరుచున్నాం. అలాగే అనుభవాలు నిన్ననే రాత్రి మనం మాట్లాడుకున్నాం రెండో అధ్యాయంలో. ఏం చెప్పాడు హేమాడ్ పంత్కి జీవిత చరిత్ర రాయాలని? హేమాడ్ పంత్కి ఏం చెప్పాడు శ్యామాతో బాబా? వాడిని నా కథలను అనుభవాలను ప్రోగు చేయమను అన్నాడు. అనుభవాలే శ్రీ సాయి సచ్చరిత్ర, భక్తుల అనుభవాలే శ్రీ సాయి సచ్చరిత్ర. ఈరోజు భక్తులు అనుభవాలు వెల్లడి చేయకుంటే ఈ సాయి సచ్చరిత్ర ఈ లోకానికి అందేది కాదు. హేమాడ్ పంత్ రాయగలిగేవాడు కాదు. బాబాయే స్వయంగా చెప్పాడు. అంత గొప్పది అనుభవాలు. భరద్వాజ మాస్టర్ గారు కూడా నిరంతరం అనుభవాలు చెప్పేవాడు. సాయి దర్బార్ అద్దాల మందిరం వేదికగా కూడా ఒక గొప్ప గ్రంథం రాబోతుంది రాబోయే రోజుల్లో. మీ అనుభవాలన్నీ కూడా ఈ పారాయణ మహాయజ్ఞ గ్రూప్లో షేర్ చేయండి. అనుభవాలన్నీ దాచిపెడతాం, రాసి పెడతాం. రేపు రాబోయే గ్రంథంలో మీ అనుభవాలు, మీ పేర్లన్నీ వస్తాయి. అందుకని కేవలం పారాయణ ప్రశ్నలకు జవాబులే కాకుండా అనుభవాలు కూడా మీరు గ్రూప్లో షేర్ చేయండి. ఎంతోమందికి స్ఫూర్తినిచ్చిన వారు అవుతారు. నోట్స్ అనేది నేను ఆచరించి చెప్తున్నాను మీకు. 2003లో shirdiలో పారాయణ హాల్లో కూర్చొని బాబా దయతో 18 సంవత్సరాలు 18 రోజులు అక్కడే ఉండి బాబా దయతో సంస్థానంలో లాకర్ తీసుకొని కటిక నేల మీద పడుకొని పారాయణ హాల్లో ఈ సాయి సచ్చరిత్ర ఎత్తి ఎత్తి నోట్స్ రాశాను నేను ఒక విద్యార్థిలాగా 18 రోజులు. ఎందుకు రాసామంటే అడుగుతారేమో, ఎందుకు పిచ్చా నీకేమన్నాని. పిచ్చే సాయి సచ్చరిత్ర పిచ్చి, sai పిచ్చిది. ఎందుకు రాశానంటే ప్రతి వాక్యం మీరు కావాలంటే రాసి చూడండి, తెలుస్తుంది. చదివేదానికి రాసేదానికి ఎంతో తేడా ఉంటుంది. విద్యార్థులకి కాపీ రైటింగ్ ఇస్తారు చిన్నప్పుడు. ఎందుకు ఇస్తారు కాపీ రైటింగ్? ఇంకా గుర్తుండేదానికి. ఆన్సర్ పేపర్లు ఇచ్చి రాయమంటారు. అట్లా ఇది పెద్ద ప్రశ్నావళి. sai స్కూల్లో ఉన్నాం, మన స్కూల్లో ఇది ఒక పాఠ్య పుస్తకం మనందరికీ, మన జీవితాల్ని నడిపించేదానికి సాయినాథుడు ప్రసాదించిన అమూల్యమైన గ్రంథ రాజం, అపూర్వ గ్రంథరాజం ఈ సాయి సచ్చరిత్ర.
అందుకని 18 రోజులు పట్టింది. అన్ని అధ్యాయాలు 53 అధ్యాయాలు రాయటం జరిగింది బాబా దయతో. దీని ఫలితం ఏంటంటే, ఎంత ఇచ్చాడంటే నాకు 2003లో అప్పుడే నేను శ్రావణ మాసంలో వెళ్ళడం జరిగింది, ఆగస్టులో బాబా దయతో. అది కూడా బాబా ప్రణాళికలో ఒక భాగమే. అక్కడ శ్రావణ మాసం పెద్ద స్టేజీ వేస్తున్నారు, వేలాది మంది భక్తులు పారాయణ చేస్తూ ఉన్నారు సాయి సచ్చరిత్ర. వేదిక మీద సంస్థానం పూజారులు పారాయణ చేస్తూ ఉంటే వాళ్ళతో కలిపి అందరూ చదువుతూ ఉన్నారు వేల మంది. ఆ వేల మందికి అన్నదానం కూడా చేశారు. అక్కడే ఇస్త్రాకులు వేసి ఆ క్యాంపస్లో నేల మీద కూర్చొని తిన్నాం మేమంతా. ఆ మహారాష్ట్ర భక్తులతోటే భోజనం చేసే భాగ్యం, పారాయణ చేసే భాగ్యం, ఈ గ్రంథాన్ని ఎత్తిరాసే భాగ్యం కలిగింది నాకు, మహద్భాగ్యం. ఆ స్ఫూర్తితోనే అది అయిపోయిన తర్వాత శ్రావణ మాసంలో సప్తాహం చేస్తారు. వారం రోజుల తర్వాత ఈ వేలాది మందితో shiridi పురవీధుల్లో sai sai అని ఎలుగెత్తి పిలుస్తూ సాయి సచ్చరిత్ర పట్టు వస్త్రంలో చుట్టుకొని శిరస్సు మీద పెట్టుకొని sai sai అంటూ మంగళ వాయిద్యాలు పెడతారు అక్కడ. ఇప్పుడు మనం నవరంగ మేళం అంటాం, 100 మందికి ఒక మేళం పెడతారు. నృత్యం చేస్తూ నా కళ్ళతో నేను చూసా, ముసలి వాళ్ళు కూడా sai sai అంటూ సాయి సచ్చరిత్రకి జై జై అంటూ నృత్యం చేస్తారు అక్కడ షిరిడీలో. అది స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ అప్పటి నుండి నిరంతరం 20 సంవత్సరాల నుంచి ఇక్కడ nellore పట్టణ పురవీధుల్లో సాయి సచ్చరిత్ర మేము కూడా 400 మంది భక్తులు ఎన్నోసార్లు సాయి సచ్చరిత్ర శోభాయాత్ర నిర్వహించాం. మా గురువు గ్రంథం చూడండి, మా సాయినాథుని గ్రంథం చూడండి, మా సాయి సచ్చరిత్ర చూడండి, పారాయణ చేయండి అని ప్రతి ఒక్కరికి తెలియజేశాం. బాబా ఇచ్చిన స్ఫూర్తితో, షిరిడీలో ఇచ్చిన స్ఫూర్తితో ఆ ఫలితం, సాయినాథుడి సచ్చరిత్ర రాసిన ఫలితం నాకు ఏమిచ్చాడంటే షిరిడీలో బాబా ఆ వేలాది మందితో నేను కూడా కలిసి సచ్చరిత్ర నెత్తి మీద పెట్టుకొని నృత్యం చేశాను. ఆనంద డోలికలు, బ్రహ్మానందాన్ని అనుభవించాను. తర్వాత nasik వెళ్ళాను. ఈరోజు అయిపోయింది. 18 రోజులు ఎక్కడికి కదలలేదు shiridi వదిలిపెట్టి. తర్వాత 19వ రోజు అడుగు బయట పెట్టాను. nasik ఎప్పుడు చూడలేదు, వెళ్దామని. నాకు అసలు ఏం తెలియదు. నాసిక్లో kumbamelaa జరుగుతుంది, నాకు అసలు ఏం తెలియదు. పేపర్ చదవలా, టీవీ చూడలా. ఆ 18 రోజులు అసలు ఏం బాహ్య ప్రపంచమే లేదు. టోటల్ సాయి సచ్చరిత్రే, సాయి సచ్చరిత్ర, సాయి సచ్చరిత్రే. పారాయణ హాల్లోనే కూర్చున్నా, అంతే నాకున్న సమయం ఎంత. తర్వాత nasik వెళితే అసలు ఒళ్ళు పులకరిచ్చింది, రోమాంచితం అయింది, రోమాలు నిక్కబొడుచుకున్నాయి. కొన్ని వేలాది మంది సాధువులు, దిగంబర సాధువులు, himalaya ల నుంచి వచ్చిన దిగంబర సాధువులు రథాల్లో వస్తున్నారు. వేలాది మంది పాదయాత్రకు వస్తున్నారు. వేలాది మంది సాధువుల దర్శనం జరిగింది నాకు. ఈ సాయి సచ్చరిత్ర ఎత్తి రాసిన పుణ్య ఫలం అక్కడే ఇచ్చాడు నాకు బాబా. అటువంటి పరమ పవిత్రమైన సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞంలో గ్రూపులో సభ్యులుగా ఉండడం మీ అదృష్టం. అవకాశాన్ని ఇస్తున్నాడు, అందుకోండి, ఆనందాన్ని అనుభవించండి, మీ బాధలు తీర్చుకోండి, మీ సమస్యలు తీర్చుకోండి, మీ కోరికలు తీర్చుకోండి. జ్ఞానం కావాలంటే జ్ఞానోదయం, జ్ఞానం ఉదయిస్తుంది బాబా దయతో.
సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం అన్నారు. అంతమంది సాధువుల దర్శనం చేయించాడు బాబా. ఒక్క సాధువు మన ఇంటికి వస్తే ఆయన పాదాలు నమస్కరించి పాదాలు కడిగి దక్షిణిస్తే పొంగిపోతాం. ఈ సాయి సచ్చరిత్ర shirdiలో పారాయణ చేస్తే కొన్ని వేల మంది సాధువులు ఈ కళ్ళు పుణ్యం చేసుకున్నాయి. ఆ రోజు బాబా దయ, ఈ సాయి సచ్చరిత్ర దయ, దయ, దయ. నేను ఇంతకంటే ఏమి చెప్పలేను. అందుకని మీరు అవకాశం, గ్రూప్లో 400 మంది సభ్యులు ఉన్నారు, వినియోగించుకోండి అవకాశాన్ని. అవకాశాన్ని భగవంతుడు ఇస్తూ ఉంటాడు బాబా. అందుకున్న వాళ్ళు అదృష్టవంతులు, అందుకోలేని వాళ్ళు దురదృష్టవంతులు. చెప్పడం మాకిచ్చిన సేవ, చెప్పడం మా ధర్మం. సాయిరాం, సాయిరాం, సాయిరాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ సాయి దర్బార్ మహారాజ్ की జై. శ్రీ సాయి సచ్చరిత్రకు జై, జై, జై.